మీరెందుకండి Katti Star గారు ఆయనని స్కూల్ కి పంపించొచ్చు కదా, బానే చెప్తున్నాడు.
అన్న.
మేడం నేను స్కూల్కి ఒకరి నా నా వెంబడి పంపించారని నేను అడగలేదు.
ఆ. అడగలేదు, తీసుకురాలి కరెక్టే.
నా కోసం నేను ఇన్ని తీసుకురాలేదు, వాని కోసం నేను ఇప్పుడు వర్క్ చేస్తున్నాను
కానీ ఇప్పుడు అవును చేస్తున్నారు కరెక్టే. స్కూల్ కి వెళ్ళినాక కూడా ఈవినింగ్ వచ్చినప్పుడైనా తీయొచ్చు, సండేస్ వచ్చినప్పుడైనా తీయొచ్చు, సాటర్డేస్ వచ్చినప్పుడైనా తీయొచ్చు.
మేడం.
బట్ మీరు చెప్పలేదా వాళ్ళ పేరెంట్స్ కి?
నేను నేను లాంగ్ నుంచి కెమెరా ఆన్ చేస్తే దాని మ్యాటర్ వచ్చేసి పది నిమిషాలు. పది నిమిషాల తర్వాత వాడు వాడిని తీసుకుపోయి ఇంటి దగ్గర వదిలిపెడితే వాడు ఏం చేస్తాడంటే తెలియదు.
ఓకే
ఈ ఈ టెన్ డేస్ కంటే ముందు వాడు ఏం చేసేది నాకు కూడా తెలియదు.
ఓకే
టెన్ డేసే వాడి పరిచయం. టెన్ డేస్ ఆల్రెడీ నేను ఈ ఆలగడ్డలో యూట్యూబర్గా తెలుసు కాబట్టి వాళ్ళమ్మ వాళ్ళ పెద్దమ్మ అంటే వీని వాళ్ళు వాళ్ళమ్మ పనికి పోతుంది పొలాలలో పనికి, వాళ్ళ పెద్దమ్మ వచ్చేసి అన్ని ఆలగడ్డలోనే మామూలుగా షాప్లో ఉంటుంది.
ఓకే.
ఆ షాప్ కాడికి నేను డైలీ పోతా ఉంటాను. వీడు ఆడ కనపడతాడు అంతకంటే ముందు, కానీ వీడు మైండ్లో ఫిక్స్ కాలే ఆడొకడు ఉన్నాడని, రోజు ఎవడో పిల్లోడు ఉంటాడని. ఒకరోజు వాళ్ళే నన్ను గుర్తుపట్టి, నువ్వు ఇట్లా వీడియోలు తీస్తుంటావు కదా, మా పిల్లోడిని చేసుకుంటే వాడు చదువుకునే పిల్లోడు వాడు, అంత నేను ఏమని వీడియోలు తీయాలా, పెద్ద పెద్దలే నాకు హ్యాండ్ ఇచ్చిపోయినారు, వాడు ఈ రోజు ఉంటాడు రేపు పోతాడు, వాడిని వాడిని నమ్ముకొని నేను ఏమని చేయాలని నేను నాకే హెల్త్ బాగాలేక ఊరుకున్నా. నేను యూట్యూబ్ అనేది మానేసిన, ఆల్రెడీ ఛానల్ పోయింది నాకు, నేను నాకు సెట్ కావడం లేదని చెప్పేసిన. అయినా సరే వాళ్ళే మా వాడిని ఎట్లా ఒకటి చేయనా ఏదో ఒకటి చేయనా ఏదో ఒకటి చేయనా వాళ్ళే అడగడం, వీడు నన్ను చాలా సార్లు అడిగాడు. అడగడంతో నేను తప్పలేదు. ఇంకొక ఇంకొక వ్యక్తితో వేరే వ్యక్తితో వీడియోలు తీద్దాం అనుకున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న సుబ్రహ్మణ్యాచార్యని వాళ్ళ నాన్నతో తీద్దాం అనుకున్నా వీడియోలు అంతకుముందే తీద్దామని ఒక టెన్ డేస్ గ్యాప్ తీసుకున్నా. అంతలోపే వీడు వచ్చినాడు.
ఓకే
వీడొచ్చి నేను చేస్తా నేను చేస్తా అని వచ్చి అడుగుతుంటే తప్పలేదు. మా ఫ్రెండ్ అట్నే సునీలు అబ్బాయి కలిసి వీడియోలు తీసినాం.
ఓకే. కానీ బూత్ కంటెంట్ ఎంచుకోవడానికి ఏంటి రీజన్?
నాకు వచ్చేవా అక్క?
మేడం బూత్ కంటెంట్ అంటే ఇప్పుడు మాకు ఇష్టం అని కాదు బూత్ కంటెంట్.
నేను అదే చెప్తున్నా, మీరేమో డిగ్నిటీగానే ఉన్నారు, కంటెంట్ చూస్తేనే బూత్ ఉంది అనేది అర్థం కాదు.
ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఇప్పుడు నా టాలెంట్ గుర్తించుకోవడానికి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని కమెడియన్గా చేసిన, ఇంకా డైలాగ్స్ చెప్పినాను, దాంట్లో టెంపుల్ వీడియోస్ తీసినాను, ట్రావెలింగ్ చేసినాను, ప్రాంక్స్ చేసినాను, ఇంకా ఎక్స్పెరిమెంట్లు చేసినాను, గోస్ట్ వీడియోస్ చేసినాను. ఆ గోస్ట్ వీడియోస్లో ఒకటి క్లిక్ అయింది. Night evening night eight o'clock పెడితే కనుక అది మార్నింగ్ దాకా వ్యూస్ వస్తూనే ఉన్నాయి. దానికి ఒక లక్ష ఒకటేసారి ఒక వెయ్యి మంది ఉండే సబ్స్క్రైబర్లు ఉండే ఛానల్ మార్నింగ్కే ఒక లక్ష మంది వచ్చినారు.
ఓకే.
సో మనం ఏం చేయగలుగుతాం? పరిస్థితి కాలం అనేది అటు సైడ్ తీసుకుపోయింది నన్ను. మనకు అది అవసరం. దాంట్లో మళ్ళీ కింద కామెంట్లు అట్లాంటి వీడియోలు చేయమని పెట్టినారు. ఆ కామెంట్ల ప్రకారం వీడియోలు చేసుకుంటా పోతా ఉంటే అట్లా వెళ్ళిపోయినా. లేకుంటే కనుక దేంట్లో సక్సెస్ వచ్చే దాని ప్రకారంగానే అవుతాం. ఇప్పుడు నేను చదువుకున్న డిగ్రీ చదువుకున్నా, జాబ్ వచ్చినట్టే జాబ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటోడిని, అది మానేసి ఇది చేయను కదా. అట్లా ఏ వేలో ఉంటే ఆ వేలో వెళ్ళిపోతాం. నేను ఒక డాక్టర్ అయితే కనుక ఆపరేషన్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. కాక ఈ ఫీల్డ్లోకి ఆ కాలం అనేది తీసుకుంటూ వచ్చింది, దాంతోపాటు పోతున్నా.
ఓకే. ఈ అబ్బాయికి మీకు జోడిగా కరెక్ట్ పర్సన్ అని అనుకుంటున్నారా మీరు?
కరెక్ట్ పర్సన్ అని అంటే మేడం ఇప్పుడు మనలో టాలెంట్ ఉంది.
ఏం టాలెంట్ ఉంది?
ఏం టాలెంట్ అంటే కనుక ఇప్పుడు బూతులు కాదు మేడం.
బూతుల టాలెంట్ ఒక్కటే కనిపిస్తుంది తప్పితే. ఇప్పుడు సి అంటే నేను జస్ట్ యాజ్ ఏ ఆడియన్ గా మాట్లాడతా, ఆయన ఏం చేస్తున్నాడు అనేది ఆ లాజిక్ ఏంటనేది నాకు కూడా తెలుసు మీరు ఏం చేస్తున్నారు అనేది. బట్ అక్కడ చూస్తే ఆ బూతుల కంటెంట్ తప్పితే మీకేం కంటెంట్ మా ఏం కంటెంట్ ఏం టాలెంట్ ఉందని మీరు ప్రూవ్ చేస్తున్నారు చెప్పండి ఒకసారి.
సరే లేదండి. సరే నేను ఒకటి చెప్పేది. వీళ్ళమ్మ తీసుకొని వచ్చింది. వాళ్ళు రెండు వందలకి మూడు వందలకి పొలంలో పనికి పోతారు. వీడు చూస్తే వీడు స్కూల్ లేని టైంలో ఇంటికాడ ఖాళీగా ఉంటే కనుక స్కూల్కి పోకుండా వాళ్ళకి టార్చర్, ఊర్లో ఉండే ఫ్రెండ్స్తో తిరగడం, అల్లరి బ్యాచ్లతో తిరగడం, వేరే వేరే వాళ్ళు చేసే తప్పులకు వీడు నిందలు పడడం, ఇట్లా జరుగుతూ ఉంటే కనుక వాళ్ళమ్మ ఏదో ఇట్లా ఈ రకం మా టిక్ టాక్ మోజులో చేస్తున్నారు వాళ్ళు వీడియోస్.
ఉమ్.
నేను ఆల్రెడీ అక్కడ యూట్యూబర్ కాబట్టి నా దగ్గర తీసుకొని వచ్చినాను. వీడిని చేయంటే వాడిని కూర్చోబెట్టి మాట్లాడితే వాడు మాట్లాడే మాటలలో మీరు చెప్పినది తప్పితే వాళ్ళు ఏం కనపడలేదు.
ఉమ్.
ఇప్పుడు అదే వాడు ఒక ఒక డైలాగ్ కానీ ఒక పాట కానీ వాడి, లేకుంటే వాడు ఒక డ్యాన్సరా ఫైటరా. ఇప్పుడు యూట్యూబ్లో ఎన్నో రకాల కంటెంట్లు ఉన్నాయి, ఫైటర్గా ఉన్నారు, డ్యాన్సర్లుగా ఉన్నారు, చాలా రకాలుగా ఉన్నారు కదా. దాంట్లో వీడు ఏ కంటెంట్ చేయగలడంటే ఏది చేయలేడు, నేను చేసేది ఇదే అంటున్నాడు వాడు, అదే అంటున్నాడు, అదే చేస్తున్నాడు కెమెరా ఆన్ చేసి, ఇంకా వేరేది ఏం చేయకుండా ఉన్నాడు.
ఉమ్.
అటువంటి పరిస్థితుల్లో నేను డ్యాన్స్ చేయరా అంటే వాడు ఎక్కడి నుంచి డ్యాన్స్ చేయగలడు? ఇప్పుడు నాకు కూడా నచ్చదు ఇట్లా చేయరా అని చెప్పడానికి. ఒకవేళ డ్యాన్సర్ అయితే కనుక నీకేదో చిన్నపిల్లలు కదా, డ్యాన్సర్ ఈ వయసులో డ్యాన్స్ ఇచ్చే ఏదైనా ఛాన్సులు వచ్చాయి డ్యాన్సర్కి వెళ్ళిపోవచ్చు. లేకుంటే కనుక ఏదైనా యాక్టింగ్ చేసే కనుక యాక్టర్గా పోవచ్చు, చిన్నపిల్లలు కాబట్టి చాలామంది ఛాన్సులు ఇస్తారు. వాడు మాట్లాడేది అది మాట్లాడుతున్నాడు, చేసేది అది చేస్తున్నాడు, నాకు తప్పలేదు.
ఉమ్.
ఇప్పుడు ఇంకొక వ్యక్తిని చెప్పినా కదా, ఫస్ట్ ముగ్గురు వచ్చినారని చెప్పినా కదా, దాంట్లో ఒక వ్యక్తి డైలాగులు చెప్పగలడు, ఓన్లీ డైలాగుల మీదనే నడిపించిన, మిలియన్స్లలో మిలియన్స్లలో వ్యూస్ తెప్పించిన. తర్వాత కనుమరుగైపోయాడు. కనుమరుగైపోయిన తర్వాత ఆయన వీడియోస్ చేసుకుంటా వెళ్ళిపోయాడు. పక్కకు పోయిన తర్వాత కూడా ఇంకా వేరే వాళ్ళ అండ చూసుకుని నాకు ఇంకా Katti Star అన్న నా ముఖం చూసి వచ్చిన వ్యూస్ అంటే కనుక, అరే నేను డైలాగులు నేను చెప్పినా కదా, నేను చెప్పిన డైలాగ్ వీడియోస్ నేను నీకు ఏదైతే కంటెంట్ ఇచ్చినానో అది నా కష్టం, నీకు డ్రెస్సులు ఇప్పించి నా టైం వేస్ట్ చేసుకొని నీకు ప్రతిదీ చూసుకొని చేసినా కదా, అవి డిలీట్ చేసుకొని నువ్వు ఫ్రెష్గా ఇప్పుడు నీకు టాలెంట్ ఉంది, నీకు అందరు వచ్చినారు కదా, నువ్వు చేసుకోని అని చెప్పిన. అన్నీ డిలీట్ చేసినాడు నా ముందరే. డిలీట్ చేసిన తర్వాత వీడియోస్ చేసినాడు, ఒక నాలుగైదు వీడియోస్కి ఒక లక్ష అటు వ్యూస్ వచ్చినాయి. తర్వాత ఇప్పుడు వాడు పెట్రోల్ బంక్లో పనిచేసుకుంటున్నాడు.
ఉమ్.
దాని తర్వాత ఇంకొక అబ్బాయి వచ్చినాడు, ఆ అబ్బాయి కూడా ఒకటే రోజు వీడియో తీసినాడు, ఇరవై వీడియోలు తీసినాడు, ఫేమ్ వచ్చింది. ఏమనుకున్నాడేమో చెప్పకుండానే మానేసినారు. వాళ్ళు బలవంతంగా తీసుకొచ్చి చేయి అని చెప్పలేను కదా.
ఉమ్.
సో ఈయన కూడా నాతో పాటు వచ్చి బలవంతంగా ఈ వీడియోలు చేయి, ఈ కంటెంట్ చేయని నేను చెప్పలేదు.
ఉమ్.
వానికి నచ్చిన కంటెంట్ నీలో ఇప్పుడు వాళ్ళు డ్యాన్సర్ అయితే కనుక, డ్యాన్స్ చేసేటోడు అయితే కనుక వాడిని అదే చెప్తాను, వేరే చెప్తాను మేడం.
ఉమ్.
మన దగ్గర ఆ టాలెంట్ ఉంటే ఇంకొకడ మాటలు రావు, మాటలు రానితో డైలాగ్ ఎట్లా చెప్పగలం మనం?
నీకెందుకని బూతులే మాట్లాడాలనిపించింది? అవే వస్తున్నాయని నువ్వు ఎందుకు మెంటల్ గా డిసైడ్ అయినావు ఇంత చిన్న ఏజ్ లో?
మెంటల్గా అంటే అదే అదే వచ్చే మాటలు మాడతారు.
అంటే ఇప్పుడు మా అందరికీ వస్తాయి, ఒక నిమిషం, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ బూతు మాటలు వస్తాయి, కానీ మేము మాట్లాడు, నువ్వు మాట్లాడుతున్నావు.
ఇప్పుడు ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా, ఇప్పుడు కంట్రోల్ చేసుకున్నా మాటలు రాకం కాక.
అది ఎందుకు అట్లా అట్లా ఎందుకు తయారైనావు? నిన్ను అంతగా తయారు చేసేంత నీకు లైఫ్ లో ఏం జరిగింది అంటున్నా. బూతు మాటలే నాకు వస్తాయి ఇంక ఇవి తప్ప వేరే రావని డిసైడ్ అయినంత ఎందుకు ఇంత డిసైడ్ అయినావు?
చిన్నప్పటి నుంచి అక్కడ ఇక్కడ ఆడుకుంటా వాళ్ళు వీళ్ళు తిరుగుతుండే నేర్చుకున్నాం అక్క. అది ఎట్లా పోతాయి అక్క?
ఓ ఇంతే మాస్గా ఉంటావా? నీ లైఫ్ ఎటు పోతుంది తెలుసా? ఎటైనా పోనీ అంటావా?
ఎట్లా పోతాయి అక్క?
ఎవరైనా రెస్పెక్ట్ చేస్తారా ఇలా బూతులు మాట్లాడితే చెప్పు.
ఎందుకు చేయరు కరెక్ట్
నువ్వు ఎంతో కొంత చదువుకున్నావు, eighth ninth so and so, బూతులు మాట్లాడే వాళ్ళు మీ మాస్టర్లే చిల్లరగాడని అన్నారు కదా, బయట సొసైటీ నీకు ఎట్లా రెస్పెక్ట్ చేస్తుంది? ఇప్పుడు ఈ అన్నతో వీడియోలు చేస్తున్నావు కాబట్టి ఈ అన్న నీకు రెస్పెక్ట్ చేస్తాడేమో, రేపటి రోజు నువ్వు ఆయన నుంచి వెళ్ళిపోయినాక ఆయన కూడా రెస్పెక్ట్ చేయడు నీకు నువ్వు మాట్లాడే మాటలకి.
అక్క? ఇప్పుడు నీకు చెప్పాను అక్క, నేను విడిచిపెట్టి వెళ్తాను.
అర్థం కాలే.
ఇప్పుడు నేను ఆయనను విడిచిపెట్టిపోతా అని చెప్పాను అక్క.
ఆహా, నువ్వు విడిచిపెట్టి పోతావు. ఎండ్ ఆఫ్ the day ఎవరినో ఒకరిని విడిచిపెట్టి పోవాలి, డెస్టినీ అనేది రాస్తుంది అట్లా.
ఇంతలే
ఎప్పుడు ఇప్పుడు నువ్వు ఆయన దగ్గర ఉంటే ఓకే వదిలేసి, ఆయన రెస్పెక్ట్ చేయమంటే చేస్తాడా? ఆయన పేరేంటి? మస్తాన్ గారు. చేస్తాడా? రెస్పెక్ట్ చేస్తాడా నీకు?
ఎందుకు చేయడు అక్క?
చేస్తారా అండి అలా బూతులు మాట్లాడితే? చెప్పండి ఓపెన్ గా, పర్లేదు, చేస్తారా?
చెప్పాలి ఆ సిచ్యువేషన్ బట్టి, వాడు మాట్లాడే విధానాన్ని బట్టి.
మాట్లాడే విధానం కదా అంటే వీడియోస్ జనరల్ గా ఇప్పుడు యాజ్ మీకు పెళ్ళైందా?
అయింది మేడం.
మీ పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
ఎంత ఉంది ఏజ్?
పన్నెండు పదమూడు.
మీ పిల్లలు సేమ్ ఇవే వర్డ్స్ మాట్లాడితే మీరు ఊరుకుంటారా?
మాట్లాడారు.
మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు?
అంటే ఒక్కొక్కరి కుటుంబంలో ఒక్కొక్కరి జీన్స్ని బట్టి రావచ్చు, అలా సిచ్యువేషన్ బట్టి రావచ్చు, కుటుంబాన్ని బట్టి కొంచెం వస్తాయి.
సిచ్యువేషన్ అదే ఈయన సిచ్యువేషన్ బట్టి వచ్చింది.
వాడు తయారయ్యాడు.
సో మీరు రెస్పెక్ట్ చేస్తారా? ఇట్లాంటి మాట్లాడే వాళ్ళకి రెస్పెక్ట్ చేస్తారా?
ఏం చేయాలి మేడం? అట్లా ఉన్నప్పుడు ఏం చేయాలి? మనం ఏం చేస్తాం? ఇంట్లో వాళ్ళు చెప్పుకోవాలి, మనం ఏం చేయలేము.
అర్థమైందా? క్లారిటీ వచ్చిందా?
నాకు ఎవరు ఒట్టైనా ఎవరు ఎట్ట అనుకున్నా పర్వాలేదు, నేనైతే ఇంతే అక్క.
నువ్వైతే ఇంతే మారనంటావు, సమాజాన్ని భ్రష్టు పట్టిస్తా అంటావు.
సమాజం అయితే బ్రష్ పట్టిస్తా.
నీ వీడియోలు సమాజంలో ఉన్న వాళ్ళే కదా చూసేది.
చూస్తే చూడమని, లేదంటే స్కిప్ చేయమను,
ఇది ఒక మాట నేర్చుకున్నారా? చూస్తే చూడండి, లేదంటే స్కిప్ చేయండి అని.
అంతే కదా.
ఆ
నచ్చితేనే కదా అక్క చూస్తుండేది,
నీ మీద ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే.
పెట్టు లెక్క.
షూర్ కదా?
షో
షూరా? పోతావా జైలుకి?
మీరు చెప్తేనే ఇంకా ఇంకేం చేస్తాం అక్క మేము?
మరి చూస్తే చూడండి, లేదంటే స్కిప్ చేయ అన్నారు కదా, పోలీసులు కూడా తీసుకెళ్లి బట్టలు ఇప్పి అదే ఇస్తారు. అప్పుడు నువ్వేమంటావు? కొడితే కొట్టుకోండి, కొట్టకపోతే కొట్టకపోండి అంటావా? చెప్పు.
అదెలా చెప్పలేం అక్క.
అసలు వీడియోస్ చేద్దాం అనుకుంటున్నావు, నువ్వు ఫేమస్ అవుదాం అనుకుంటున్నావా లేదంటే ఇంకేమన్నా అవుదాం అనుకుంటున్నావా?
నేనైతే ఫేమస్ అవుదాం అనుకున్నా అక్క.
ఫేమస్ అయ్యాక ఫేమస్ ఫేమస్ అవడం అంటే ఏంటి చెప్పు నీ ఉద్దేశంలో?
ఫేమస్ అవడం అంటే సమాజానికి తెల తెలియడం,
సమాజానికి తెలియడం ఏ విధంగా తెలుస్తున్నావు?
యూట్యూబ్ యూట్యూబ్ పరంగా తెలుస్తుంది.
యూట్యూబ్ పరంగా. ఓకే, ఫేమస్ అయ్యాక ఏం చేస్తావు? మీ అన్నకు వెన్నుపోటు పొడిచి వెళ్తావా?
వెన్నుపోటు ఎందుకు పడుస్తాం అక్క? మా ఇంట్లో వాళ్ళే చెప్పినా కూడా మానుకోను అక్క నేను.